Beetroot Halwa తయారు చేసుకోవడానికి మీడియం సైజు 2 నేను బీట్రూట్లు తీసుకున్నాను. ఈ పైన అంతా కూడా చెక్కు తీసేసి బాగా కడిగేసేసుకొని పెద్దగా ఉండే హోల్స్లో తురుముకోండి. ఇలా తురుముకుందంతా కూడా చూస్తున్నారు కదా, ఇలా తురుముకోవాలి. బీట్రూట్ అంతా కూడా ఈ విధంగా తురుముకున్న వెంటనే ఇప్పుడు హల్వా తయారు చేసేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. Beetroot అంటే చాలా మంది ఇష్టపడరు. ఈ విధంగా హల్వా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా టేస్ట్గా, చాలా సింపుల్గా, చాలా హెల్తీ స్వీట్ ఐటమ్ తయారు చేసే విధానం చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రోటీ, పుల్కా, చపాతీతో కూడా మనం జామ్ ఎలా తీసుకుంటున్నామో ఈ విధంగా తయారు చేసి హల్వా తయారు చేసి పెట్టారంటే వాటితో పాటు ఎప్పుడైనా కర్రీస్ తయారు చేయనప్పుడు చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. రండి, ఈ స్వీట్ ఐటమ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉంటే హల్వా తయారవుతుంది. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేయండి. Beetroot Halwa తయారు చేసుకోవడానికి ముందుగా ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. గీ బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం వేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేయించుకొని ఈ హల్వాలో వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం తీసుకున్నాను. ఇవి మంచి కలర్ వచ్చాయి. ఇలా కలర్ వచ్చేసిన వెంటనే కూడా ఇవి తీసేసి ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇదే నెయ్యిలో తురుముకున్న బీట్రూట్ కూడా వేసేసుకుందాము. ఇంకా నెయ్యి కానీ ఏమి కూడా యాడ్ చేయని అవసరం లేదు. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కూడా ఈ విధంగానే కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా మగ్గిపోయిన వెంటనే కూడా 2 కప్స్ పాలు పోస్తున్నాను. మూత పెట్టేసేద్దాం. మీడియం ఫ్లేమ్లో 3 లేక 4 మినిట్స్ వరకు కూడా మగ్గించేసేయండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండండి. చూస్తున్నారు కదా, బాగా మగ్గుతుంది. ఆ పాలు అంతా కూడా మగ్గిపోవాలి. 3 మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇంకా ఇలా కొద్దిగా మనకి పాలు ఉండంగానే ఇప్పుడు మనం దీంట్లో బెల్లం వేసుకుందాము. నేను ఇక్కడ బెల్లము 2 టేబుల్ స్పూన్ బెల్లం వేస్తున్నాను. బీట్రూట్లో స్వీట్ ఉంటుంది కాబట్టి తగ్గించుకొని వేసుకోండి. షుగర్ అయినా అంతే, మీరు బెల్లం ప్లేస్లో షుగర్ కూడా ఒక 3 టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ పట్టదు. చూస్తున్నారు కదా, నేను బెల్లం వేసి చేస్తున్నాను. బెల్లం వేయటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ అనేది మీరు కావాలి అనుకుంటే కనుక షుగరు 3 టేబుల్ స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం అంతా కూడా మెల్ట్ అయిపోయేంత వరకు కూడా ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మొత్తం కూడా బాగా చిక్కపడాలి. పావు టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేస్తున్నాను. Beetroot Halwa రెడీ అయిపోయింది. ఇప్పుడు దించే ముందు కొద్దిగా మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తాం. దీంట్లో నెయ్యి కూడా ఎక్కువగా పట్టదండి, చాలా తక్కువగా పడుతుంది. నెయ్యి కూడా ఎక్కువగా వేసుకోవద్దు. చూస్తున్నారు కదా, ఒక దించే ముందు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి. ఎందుకంటే బీట్రూట్లో చాలా స్వీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువగా వేసుకోండి, చాలా తక్కువ పడుతుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. బీట్రూట్ చాలా మంది ఎక్కువ ఇష్టపడరు. ఇలా చేసి పెట్టారంటే అసలు కళ్ళు మూసుకొని తినేస్తారండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాం.
డ్రై ఫ్రూట్స్ వేసుకున్న వెంటనే ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేద్దాం. Beetroot halwa రెడీ అయిపోయింది. చూస్తున్నారా? సర్వింగ్ ప్లేట్ తీసేసుకుందాం. ఫ్రై చేసిన మన జీడిపప్పులు ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. ఈరోజు నేను అమ్మవారికి నైవేద్యంగా Beetroot Halwa తయారు చేసే విధానం చూపించాను. బీట్రూట్ చాలామంది ఇష్టపడరు. అలా ఇష్టంగా లేని వాళ్ళకి ఈ విధంగా తయారు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. ఎన్నో రకాలైన వంటకాల కోసం టీ అనూస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కాకుండా ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.